అనేక మంది ఇప్పటికే చెప్పుంటారు వివేకానందుని గొప్పతనం ఏందో. భారత జాతి కీర్తి పతాకను స్వతంత్రం రాకమునిపే ఎవరైతే మేమే గొప్పోళ్ళమని చెప్పి విర్రవీగేదో అలాంటి గడ్డ మీద భారత మేధా సంపత్తిని ఆవిష్కరించిన మహనీయుడు వివేకానందుడు. ఆయన అతి తక్కువ కాలంలో బతికింది కొద్ది రోజులే. అందుకని అంటూ ఉంటారు, కాకి వలె వెయ్యేళ్ళు విలువలేని బతుకు కన్నా, కాకి వలె వెయ్యేళ్ళు విలువలేని బతుకు కన్నా సమాజ హితం కోసం, ప్రజల కోసం ఎంతకాలం నేను జీవించడమని కాదు, ఎంత ముద్ర వేయగలిగినవని చెప్పేదే ఇంపార్టెంట్. కాబట్టి ఆ ముద్ర వేసిన మహనీయుడు వివేకానందుడు అతి తక్కువ కాలంలో, చిన్న వయసులో. మూడవది, మనల్ని చాలా అవుట్డేటెడ్, పురాతనమైన అని మళ్ళా భావిస్తారు. మన భారతీయ సంస్కృతిని, భారతీయ సాంప్రదాయాన్ని, భారతీయ పండుగల్ని, భారతీయ పద్ధతుల్ని చూసి ఈ పాశ్చాత్య దేశాలు ముక్కు మీద వేలేసుకుంటాయి. వీళ్ళేంది, బతుకమ్మలేంది, బోనాలేంది, దేవుళ్ళేంది, గిన్ని దేవుళ్ళేంది ఇట్లా అనుకుంటారు వాళ్ళు. ఆ దేశాలలో అట్లాంటి కల్చర్. అంటే మన పాశ్చాత్య నాగరికతే గొప్పదని చెప్తున్న రోజులలో కాదు మీది గొప్పది, మాదే గొప్పదని చెప్పి ప్రవచించిన మహనీయుడు వివేకానందుడు. మా సంస్కృతే గొప్పది, మా సాంప్రదాయాలు గొప్పది. ఇవన్నీ నడవంతరం వచ్చినాయి, మీకు తెలుసు మీకు. అమెరికా ఖండం ఎప్పుడు కనుగోబడ్డది, చరిత్ర అంతా కూడా మీరు చూస్తూ ఉంటారు. అందుకని ఇవాళ మూలవాసులు ఇవాళ భారతదేశం ఈ ఎల్లలు కరెక్ట్ కావు, ఈ ఎల్లలు, ఈ బౌండరీస్ కరెక్ట్ కాదు. ఒకనాడు ప్రపంచానికే విశ్వగురువుగా వర్ధిల్లిన దేశం భారతదేశం, ప్రపంచానికి విశ్వగురు. కానీ మధ్యలో విదేశీయుల దండయాత్రలతో మన సంస్కృతి పోయింది, మన సాంప్రదాయాలు పోయినాయి, మన గుళ్ళు విధ్వంసం చేయబడ్డాయి, అనేక రకాల బాధలు అనుభవించింది భారతదేశం. వందల సంవత్సరాలు విదేశీ పాలకుల యొక్క పదఘట్టం కింద నలిగింది భారతదేశం.